అందరికీ నమస్తే అండి. టీడీపీ అధినేత Chandrababu Naidu గారు చాలా కీలక సమయంలో మేనిఫెస్టో అంటే టీడీపీ కూటమి రిలీజ్ చేసింది. దాని మీద కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో జనంలోకి వెళ్ళింది. ఎందుకంటే గతం మేనిఫెస్టోతో అంటే గతంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు కాస్త పెంచుతానని చెప్పారు, అన్నీ కూడా కాస్త పెంచుకుంటూ వెళ్తానని చెప్పారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో చాలా పెద్ద పెద్ద వరాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా జనంలోకి ఇంకా వెళ్ళాలి. ఎప్పుడో సూపర్ 6 ఎప్పుడో తీసుకొచ్చారు, ఆ సూపర్ 6 ఇంకా జనంలోకి వెళ్ళాలి. ప్లస్ పార్టీ తీసుకొచ్చిన కొత్త మేనిఫెస్టో కూడా జనంలోకి విస్తృతంగా వెళ్ళాలి. వైసీపీతో కంపేర్ చేస్తే టీడీపీలోనే ఎక్కువ పథకాలు ఉన్నాయి, ఎక్కువ సంక్షేమం ఉంది, ఎక్కువ లబ్ధి ఉంది అనేది వెళ్ళాలి. దానిలో టీడీపీ కాస్త వెనకడుగు ఉందేమో, వెనకడుగు వేస్తుందేమో అనుకుంటున్నాను. అదొకటి. ఇక కీలకమైన పాయింట్ ఏంటంటే Chandrababu Naidu గారు రెండు సంతకాలు, మొదటి సంతకం, రెండో సంతకం, రెండు హామీలు ఇచ్చారు, పెద్ద హామీలు. అది కరెక్ట్గా వాళ్ళు పొలిటికల్ మార్కెటింగ్ చేసుకుంటే టీడీపీకి 50 లక్షల ఓట్లు వచ్చి పడిపోతాయి. ప్రతి నియోజకవర్గంలో యావరేజ్గా ఒక 20,000 ఓట్లు లేదా కనీసం ఒక 10 నుంచి 15,000 ఓట్లు వచ్చి పడతాయి ఈజీగా, వాళ్ళు సరిగ్గా పొలిటికల్ మార్కెటింగ్ చేస్తారు. ఒకటోది మెగా డిఎస్సి. మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేస్తాను అని చంద్రబాబు గారు అన్నారు. మెగా డిఎస్సి కోసం రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది యువత ఎదురు చూస్తున్నారు. మెగా డిఎస్సి అంటే కనీసం ఒక 20,000 పోస్టులో 25,000 పోస్టులు తీయాలి. సో దానికోసం ఇంతమంది వెయిట్ చేస్తున్నారు. అది మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేస్తామని చెప్పడం వలన ఖచ్చితంగా టీడీపీకి అది పాజిటివ్గా మారింది. ఒక 20 లక్షల ఓట్లు అట్లీస్ట్, నేనైతే 20 లక్షలు అనుకుంటున్నాను, లేదు కాదు అన్ని రావు అనుకున్న 15 లక్షల ఓట్లు అయినా సరే టీడీపీకి ప్లస్ అయినట్టే. అది కొంత పాజిటివ్గా ఉంది. ఇక రెండోది, చంద్రబాబు గారు రెండో సంతకం నిన్నే చెప్పారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం మీద నేను రెండో సంతకం పెడతాను అని చెప్పారు, భూ యాజమాన్య హక్కు చట్టం. సో అది ఒక పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది. యాక్చువల్ ఆ చట్టం గురించి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఆ చట్టంలో తప్పుకి దొరికింది వైసీపీనే, ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి చెప్తా. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం మీద నేను రెండో సంతకం పెడతాను అని చంద్రబాబు గారు చెప్పడం వలన, హామీ ఇవ్వడం వలన ఈజీగా తెలుగుదేశం పార్టీకి ఒక 30 లక్షల ఓట్లు వచ్చినట్టే. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మూలంగా సాధారణ రైతులు కాస్త కోస్తో భూమి ఉన్న వాళ్ళలో ఒక భయం మొదలైంది. వాళ్ళు ఏమో మా భూమి ఉంటుందో లేదో, మా భూమి ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోద్దో అనే భయం మొదలైంది. సో ఆ భయం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేస్తే ఆ భయం పోతుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకంటే రకరకాల వాళ్ళు అది తాకట్టు పెడుతున్నారు, ఇది తాకట్టు పెడుతున్నారు, దాని మీద అప్పు తెచ్చుకుంటున్నారు, దీని మీద అప్పు తెచ్చుకుంటున్నారు, గందరగోళంగా ఉంది పరిస్థితి. సో అందుకే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండో సంతకం పెడతాను అని స్పష్టమైన హామీ ఇవ్వడం వలన తెలుగుదేశం పార్టీ ఆ విషయంలో ఒక క్లారిటీతో ఉంది అని చంద్రబాబు గారు చెప్పడం వలన రాష్ట్ర వ్యాప్తంగా భూములు ఉన్న వాళ్ళలో ఎవరైతే భయంలో ఉన్నారో ఆ భయం ఉన్న వాళ్ళలో కాస్త ధైర్యం వచ్చినట్టే. సో అందుకు ఈజీగా ఒక 30 లక్షల ఓట్లు టీడీపీకి అదనంగా పడతాయి యావరేజ్గా లెక్కేసుకుంటే. సో ఈ రెండు హామీలు, మొదటి సంతకం రెండో సంతకం విలువ 50 లక్షల ఓట్లు. మీరు అనొచ్చు అంత గుడ్డిగా మీరు ఎలా చెప్పగలరు అని, మీరే లెక్కేసుకోండి. మెగా డిఎస్సి కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు? ఇప్పుడున్న రెండో ఆప్షన్స్, ఒకటి వైసీపీ, రెండు టీడీపీ కూటమి. వైసీపీ వాళ్ళు మెగా డిఎస్సి హామీ ఇవ్వలేదు. వైసీపీ వాళ్ళు గత 5 ఏళ్లలో అధికారంలో ఉన్నారు కానీ మెగా డిఎస్సి పెట్టలేదు. సో వాళ్ళకి ఎందుకు ఓటేస్తారు మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు? So option A, option B రెండే ఉన్నాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి వాళ్ళు మెగా డిఎస్సి కావాలంటే. ఆప్షన్ ఏ ఫెయిల్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆప్షన్ బి ఎంచుకుంటారు. సో మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా టీడీపీకి ఓటు వేస్తారు. ఆయన తొలి సంతకం దాని మీదే అన్నారు కాబట్టి. అలాగే సేమ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిందేమో వైసీపీ, ఆ చట్టం నచ్చని వాళ్ళు, అది రద్దు అవ్వాలి అని కోరుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా టీడీపీకి ఓటేస్తారు కదా. చంద్రబాబు గారు ఎలాగ హామీ ఇచ్చారు కదా రెండో సంతకం దాని మీదే పెడతానని, సో అది కూడా మంచిది. అందుకే 50 లక్షల ఓట్లు జేబులో ఉన్నట్టే. Thank you.